కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని నాలుగవ గేటు కింద బయటకు వస్తే మనకు ఎదురుగా రుద్రేశ్వర మహాదేవుని ఆలయం కనిపిస్తుంది. ప్రపంచంలో ఎక్కడా లేని వింతని ఈ యొక్క రుద్రేశ్వర మహాదేవ ఆలయంలో చూడొచ్చు. ఇది చాలా అత్యంత పురాతనమైన ఆలయం. శివుని మూడో నేత్రం నుంచి ఉద్భవించి ప్రతి దేవాలయంలో, ప్రపంచంలో ఉన్న ప్రతి హిందూ దేవాలయంలో ఉన్నటువంటి కీర్తిముఖుడి గురించి మనం తెలుసుకుంటాం. ఒక్కసారి ఆ దేవాలయాన్ని నేను పూర్తిగా పరిశీలించిన తర్వాత ఆ దేవాలయం చెక్కిన వైశ్వకర్మణ శిల్పాచార్యులకు ఒక్కసారి పాదాభి నమస్కారం చేసుకుందామని గడప మీదకు వంగాను. గడపకి రెండు వైపులా ఉన్న కీర్తిముఖులను చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మరి ఆ కీర్తిముఖుడి గురించి తెలుసుకుందామా? పూర్వం శివుడి వరప్రసాది అత్యంత బలాఢ్యుడై స్వర్గాన్ని సైతం అధిరోహించినటువంటి జలంధరుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలకి రాక్షసులకు ఉన్న వైరం ప్రకారం స్వర్గాన్ని అధిరోహించిన తర్వాత దేవతలు నానా ఇబ్బందులు పాలు చేస్తే దేవతలు అందరూ వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి పరిష్కార మార్గం కోరగా, ధర్మ మార్గంలో నడుస్తున్న జలంధరుణ్ణి మనం ఎవరూ జయించలేము, అతన్ని అధర్మ మార్గాన్ని నడిపించగలిగి శివుడికి కోపం తెప్పిస్తే తప్ప అతని అంతం కాడని చెప్తే ఆ జలంధరుడి దగ్గరికి వెళ్ళి నారదుడు, నీ దగ్గర అన్నీ ఉన్నాయి కానీ అందగత్తైన పార్వతి మాత్రం నీ దగ్గర లేదని చెప్తారు. దాంతో జలంధరుడు రాహుతో కబురు పెడతాడు పరమేశ్వరుడికి, పార్వతిని నాకు ఇచ్చేసేయని చెప్పేసి. యోగ నిద్రలో ఉన్నటువంటి పరమేశ్వరుడికి అది చాలా ఇబ్బంది కలిగించి వెంటనే ఆయన కీర్తిముఖుడిని సృష్టించి ఆ రాహుని తినేసేయమని చెప్తాడు. రాహు వెంటనే పరమేశ్వరుడి కాళ్లపై పడి, మహానుభావ, నీ యొక్క యోగముద్రని పాడు చేయడం నా ఉద్దేశం కాదు, నేను రాయబారిగా మాత్రమే వచ్చాను, రాయబారిని చంపడం తగదని చెప్పేసి నన్ను రక్షించమని చెప్పేసి పరమేశ్వరుని వేడుకుంటాడు. వెంటనే పరమేశ్వరుడు అతనికి ప్రాణభిక్ష పెట్టి వదిలివేయడం జరుగుతుంది. అప్పుడు కీర్తిముఖుడు, మహానుభావ, నన్ను ఆకలితో సృష్టించి రాహువుని తినేయమని చెప్పారు, ఇప్పుడు రాహుకు మీరు ప్రాణభిక్ష పెట్టారు, నా ఆకలికి నన్ను ఏం చేయమంటారని అడిగితే పరమేశ్వరుడు, అయితే నిన్ను నువ్వు తినేసే అంటాడు ఆయన. ఈలోపు అన్న క్షణం నుంచి కూడా ఆ కీర్తిముఖుడు పరమేశ్వరుడు ఆజ్ఞను పాటిస్తూ తన శరీరంలోని ప్రతి భాగాల్ని, ప్రతి అంగాన్ని తన నమిలివేయడం జరుగుతుంది. పరమేశ్వరుడు మళ్ళీ ఇటు తిరిగి చూసేసరికి కీర్తిముఖుడి శరీరంలో తల ఒక్కటే మిగులుతుంది. అది చూసి ఆశ్చర్యపోయి, నా ఆజ్ఞను ఇంత క్షణకాలం కూడా ఆలస్యం చేయకుండా నా మీదే భారం వేసి నేను చెప్పిన పాటించిన నీకు ప్రపంచం ఎనలేని కీర్తి కలుగుతుంది. ప్రతి దేవతా విగ్రహం నువ్వు లేని ఏ దేవాలయం ఉండదు. అట్లాగే నువ్వు ఆకలికి ఆకలి అన్నావు కదా, ఇప్పుడు నీ శరీర భాగాలు కూడా అయిపోయినాయి, కానీ ఇక నుంచి నువ్వు ప్రతి దేవాలయంలో ఉంటూ ఆ దేవాలయానికి వచ్చే భక్తుల పాపకర్మల్ని, వారి యొక్క కర్మబంధాల్ని నువ్వు తినేసేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుందన్నమాట. అప్పటి నుంచి ఎప్పటి వరకు కూడా ఆ కీర్తిముఖుడి ముఖాన్ని మనం ప్రతి దేవాలయంలో మనం చూస్తాం. ఒక వెంకటేశ్వర స్వామి ఉండొచ్చు, వేరే వేరే దేవాలయాలు ఉండొచ్చు, ప్రతి దేవాలయంలో కూడా మన మకర తోరణం మీద దేవాలయాల మీద ఉండేది ఈ యొక్క కీర్తిముఖుడు మాత్రమే. మరి అలాంటి కీర్తిముఖుడు ఇక్కడ ఈ యొక్క రుద్రేశ్వర దేవాలయంలో మన గడప ముందు ఉండి పరమేశ్వరుడికి సేవలు అందిస్తూ ఈ యొక్క దేవాలయానికి వెళ్ళే మనుషుల యొక్క పాపకర్మల్ని తినివేస్తూ వాళ్ళకి మంచి కీర్తిని ప్రసాదిస్తూ ఉంటాడు. అలాంటి ఈ దేవాలయానికి మీరు కూడా వెళ్తే ఎక్కడ లేని అత్యద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిని, శివానుగ్రహాన్ని మీరు పొందగలరని ఆశిస్తున్నాను. Thanks for watching.
Hara Hara Mahadev. Shankara.